క్రైస్తవ సంఘ బిడ్డలకు రేపు ఈస్టర్ పండగ, పునరుద్ధాన పండగ. పునరుద్ధాన పండగ ముందు రోజు రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం అన్ని రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాల్లో ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. దీని ఉద్దేశం ఏమిటంటే, ఈస్టర్ పండగలో యేసు ప్రభు సమాధిలో నుంచి తిరిగి లెగవటం. మనుషులు మరణం నుంచి జయించలేరు, యేసు ప్రభువు మాత్రమే మనిషి మరణం నుంచి జయింపగలిగిన శక్తి కలిగిన వాడు. కాబట్టి మనమందరం మరణంలోనికి పోకుండా ఆయన తిరిగి మనల్ని జన్మింపజేస్తున్నారు. కాబట్టి దానికి సాదృశ్యంగా శాంతి ర్యాలీని మనం ఏర్పాటు చేశాం. మన మధ్యలో మన ముఖ్య అతిథి మన ప్రీతమ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారు ఈస్టర్ శుభాకాంక్షలతో శాంతి ర్యాలీని వారు శుభాకాంక్షలు తెలియజేసి మనందరికీ సంతోషాన్ని అందిస్తారు.
క్రైస్తవ సోదరులందరికీ కూడా ఈస్టర్ శుభాకాంక్షలు. ఈరోజు సంతోషం, ఒక శాంతి ర్యాలీని ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. సమాజంలో శాంతి ఎంత అవసరం అనేది ఈరోజు ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు, మనం యుద్ధం చేయకపోయినా ఆ యుద్ధం యొక్క ఫలితాలు ఏ విధంగా మరి అన్ని దేశాల మీద ప్రతిబింబిస్తున్నాయో ఇవాళ మనం చూస్తున్నాం. ఒక ఆర్థిక మాంద్యం, ఒక నిరుద్యోగం, వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే సమాజంలో అశాంతి. సమాజం ఎప్పుడైతే ప్రశాంతంగా భద్రంగా ఉంటుందో అప్పుడు మాత్రమే మనం పురోగతిని సాధించగలుగుతాం. మతం అనేది ఒక జీవన విధానం, అంతేగాని ఒక రాజ్యాలు కాదు, ఒక పోరాటాలు కాదు. ఏ మతమైనా ఒకటే చెప్తుంది, సర్వే జనో సుఖినో భవంతు, అంటే అందరూ బాగుండాలి అనే ఒక సిద్ధాంతాన్ని. ఆ రోజు యేసుక్రీస్తు తన కోసం కాదు, ఆయన అన్ని కష్టాలు, చివరికి మరణాన్ని కూడా చవి చూసింది, సమాజం కోసమే చేశారు. ఆ వాస్తవాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో మనం ఎవ్వరికీ మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు చేయకుండా ఉంటే అదే ఆ దేవుడికి మనం ఇచ్చే ఒక గొప్ప కానుకగా భావించాలి. ఈరోజు సమాజంలో అశాంతిని రగిలించడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. విజ్ఞతతోటి విచక్షణతోటి అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది ఒక మతమే కాదు, ఒక కులమే కాదు, అందరూ కూడా. మరి యేసుక్రీస్తు సమాధి నుంచి బయటకు వచ్చిన రోజు, మరణాన్ని జయించిన రోజు, మరి మళ్ళీ ఒక రకంగా ఆయన కొత్త జీవితాన్ని ప్రారంభించిన రోజు. కానీ జీవితం కొత్తదే కానీ ఆయన ఆలోచన కొత్తది కాదు, ఆశయం కొత్తది కాదు, మరి ఆయన ఆలోచనలు కొత్తవి కాదు. కాబట్టి క్రైస్తవ సోదరులందరికీ కూడా చెప్తున్నాం, సమాజం భద్రంగా ఉండాలి. భద్రంగా ఉన్నప్పుడే మనకి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి సమాజంలో ఏ కులం వలన కూడా ఎవ్వరు కూడా ఇబ్బంది పడటానికి వీల్లేదు. అలాంటిది వాతావరణాన్ని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గత 7 నెలలుగా మరి క్రైస్తవ పాస్టర్లకు ఏదైతే బకాయి ఉందో గౌరవ వేతనం మరి వాటిని కూడా రిలీజ్ చేయడం జరిగింది, 30 కోట్ల రూపాయలు. భవిష్యత్తులో కూడా సమాజంలో బోధకులు పాటించాల్సిన బోధకులు కర్తవ్యం చాలా గొప్పదిగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. మీరు సమాజాన్ని ఒక దిక్సూచి లాంటి వారు. ఆ యేసుక్రీస్తుకి ప్రతినిధులుగా, దూతలుగా ఆయన బోధనలని ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి సమాజాన్ని ప్రభావితం చేసే వ్యక్తులు ఎప్పుడూ కూడా మరి భావోద్వేగాలకి లోను కాకూడదు. నేను 2 ఇన్సిడెంట్స్ చూశాను మాచర్లలో. మొన్న ఈ మధ్య ఇద్దరు కుర్రాళ్ళు మోటార్ సైకిళ్ళు కొట్టుకుంటే అసలు ఏంటి కులాలకు సంబంధం ఏంటి ఇక్కడ? రోడ్డు మీద అనేక యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఈ కులము ఆ కులం అని చెప్పేసి కొట్టుకునే పరిస్థితి. నేను ఆ రోజు పోలీస్ శాఖ వారికి స్పష్టంగా చెప్పాను, దీంట్లో కులాల మధ్య జరిగిన యుద్ధం కాదు ఇది, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక యాక్సిడెంట్ని ఈ విధంగా చిత్రీకరిస్తే ఎవరిని కూడా సహించే ప్రసక్తే లేదని చెప్పి. అలాగే ఎన్నికల ముందు ఒక సంఘటన చూశాను, ఒక ఆడపిల్ల విషయంలో ఇలానే రోడ్డును పెడి తన్నుకున్నారు.
ఇవన్నీ కూడా సమాజానికి ప్రమాదకరమైన అంశాలు. దయచేసి ఎవ్వరు కూడా మరి ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగే సంఘటనని కులాలకి మతాలకి ఆపాదించవద్దని చెప్పేసి మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను అన్నమాట. మరి క్రైస్తవ సమాజానికి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ఎల్లవేళ అండగా ఉంటారు. రీసెంట్గానే నియోజకవర్గంలో ఎస్సీ వార్డులలో గుర్తించి 40% ఎస్సీ మరి జనాభా ఉన్న ప్రతి వార్డుని గుర్తించండి అని చెప్పేసి వాళ్ళ రోడ్ల పరిస్థితులు.